హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Rice లేకుండా జొన్నలతో dosa చేస్తున్నాను. డయాబెటీస్ ఉన్నవారికి, వెయిట్ లాస్ అవ్వాలన్న వారికి చాలా మంచిది. ఎన్ని దోశలు తిన్నా బరువు పెరగరు, చాలా మంచిది. ఒక బౌల్లో 2 గ్లాసుల జొన్నలు తీసుకున్నాను, ఒక గ్లాస్ పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఇందులోనే వాటర్ వేసుకొని 3-4 సార్లు మంచిగా కడుక్కోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి మళ్ళీ వాటర్ పోసేసి మూత పెట్టేసి నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. మార్నింగ్ లేచేసరికి పప్పు అయితే మంచిగా నానిపోయిందండి. ఇక్కడ మనం పొట్టు మినపప్పు తీసుకున్నాం కాబట్టి 3-4 సార్లు మంచిగా కడుక్కుంటే తొక్కు అనేది బయటకు వెళ్ళిపోతుంది. లైట్గా తొక్కు ఉంది, తొక్కు ఉంది ఏమి కాదు, మంచిదేని. ఒక 2 టేబుల్ స్పూన్ల అటుకులు ముందుగానే నానబెట్టుకొని ఇందులో వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ జొన్నల మిశ్రమం అనేది మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న గ్లాసు వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసి వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీన్ని మూత పెట్టేసి 5 అవర్స్ పక్కన పెట్టుకుంటే 5 అవర్స్ తర్వాత పిండి అనేది మంచిగా పులిసిపోతుంది. ఇక్కడ చూసారా, పిండి బాగా పులిసింది. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పైన ప్యాన్ పెట్టి వేడయిన తర్వాత ముందుగా కలిపిన ఈ dosa మిశ్రమాన్ని వేసి గరిటతో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చుట్టూ ఆయిల్ వేసి gas high to medium flame adjust చేసుకుంటూ ఒకవైపు కాలిన తర్వాత చుట్టూ అంచులు తీసి రెండో వైపు కాల్చుకుంటే ఎంతో హెల్తీ టేస్టీ అయిన jonna dosa రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. Bye bye friend.